జిల్లాలో ప్రభుత్వ భూములు ఆక్రమించిన వారు స్వచ్ఛందంగా అప్పగించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పిలుపునిచ్చారు. బుధవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో ప్రభుత్వ భూమి అప్పగింతపై ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ కిమ్యా నాయక్ తో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామానికి చెందిన కోనవేని నర్సయ్య గ్రామ సర్వే నెంబర్ 464/4లో గల 5 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా చేసుకుని సాగు చేసుకుంటున్నాడని ప్రభుత్వానికి తిరిగి అప్పగించడానికి నిర్ణయించారని కలెక్టర్ తెలిపారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లి గ్రామానికి చెందిన బుస్సాలింగం గ్రామ సర్వే నెంబర్ 365/Aలో/2లో ఎకరం ప్రభుత్వం భూమిని అప్పగించడానికి నిర్ణయించారని కలెక్టర్ వివరించారు. జిల్లాలో ఎవరైనా భూ ఆక్రమణలకు పాల్పడి ఉంటే సదరు భూమిని ప్రభుత్వానికి స్వచ్ఛందంగా అప్పగించాలని, ఈ భూములను పేద ప్రజల సంక్షేమం కోసం వినియోగిస్తామని, పేద ప్రజలకు ఇంటి పట్టాలు పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు నిర్మించేందుకు వినియోగిస్తామని కలెక్టర్ తెలిపారు. 2018 నుంచి 23 వరకు ప్రభుత్వ భూమి ఆక్రమణలో ఉంటూ రైతు బంధు, పీఎం కిసాన్ మొదలైన ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందినందుకు అసొమ్ము రికవరీ కోసం డిమాండ్ నోటీస్ జారీ చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రభుత్వ భూముల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుందని స్పష్టం చేశారు.
కూర్చోండి. అయినా అది బ్యాంక్లో ఉంది, పాస్బుక్ బ్యాంక్లో ఉందా? అది తీసుకొని ఇస్తారు రేపు. Thank you.
Crop loan తీసుకురా? క్రాప్ లోన్ తీసుకురా?
సార్.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు?
5 ఎకరాలు. 5 ఎకరాలు కబ్జా రాలి కానీ అది వచ్చింది నాకు ఇయ్యని అంటుంది. ఇచ్చిపోదామని వచ్చింది.
నీ పేరు?
నా పేరు బుస్సలింగం.
బుస్సా?
లింగం. నాకు ఎకరం కొనుక్కున్నప్పుడు
క్రాప్ లోన్ కూడా ఉంది.
క్రాప్ లోన్ దాని మీద లేదు సార్, పట్ట భూమి మీద ఉన్నది. క్రాప్ లోన్ దాని మీద ఇయ్యరు.
అంటే అన్ని నెంబర్లు కూడా దానిలో వస్తాయి కదా సార్, పాస్బుక్ ఒకటే ఉంటుంది కాబట్టి ఇది అక్కడ ఉండిపోయింది అట్లా.
సరే.
అడ్మినిస్ట్రేషన్ నుండి 7 పిటిషన్స్ వచ్చినాయి. మనం 7 ఎఫ్ఐఆర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో కొంతమంది లోకల్ పీపుల్, అది కాకుండా కొంతమంది ఎంఆర్ఓస్ పేరు కూడా మనం వచ్చినాయి. అది కూడా వాళ్ళకి ఒక పర్సన్ రిటైర్ అయ్యారు, అంటే చాలా ఓల్డ్ ఉన్నారు, అందువల్ల 41 వేయడం కూడా జరిగింది. ఇంకా కూడా ఒకరిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా టీం తిరుగుతుంది. మనం ఎవరైనా ఇట్లా గవర్నమెంట్తో నేరం చేస్తే సో మనం 100% గట్టిగా ఉంటాము. కేసు రిజిస్టర్ చేసి జైలు కూడా పంపిస్తున్నాం. 7 పీపుల్ ఇప్పటివరకు మనం రిమాండ్ చేయడం జరిగింది. Thank you.
So మీరు చెప్పాలి, ఇది ఎవరైనా ఇలాంటి వాళ్ళు మాకు ఇచ్చారు మళ్ళీ అక్రమంగా తీసుకున్న భూమి, అదేవిధంగా ఎవరైనా ఇలాంటి పాల్పడి ఉంటే దయచేసి ఇవ్వండి. సో that మా పని కొంచెం ఈజీ అవుతుంది. అండ్ ఈ పేదవాళ్ళకి అది ల్యాండ్ ఇస్తే వాళ్ళకి కొంచెం ఏదో ఇల్లు కానీ ల్యాండ్ కానీ ఏదో వ్యవసాయం చేయగలుగుతారు. సో అది మీరు కూడా రాసి పెట్టాలి.